ఇదే ముగ్గురు ఇదే చంద్రబాబు ఇదే పవన్ కళ్యాణ్ ఇదే దత్తపుత్రుడు ఇదే బీజేపీతోనే కలిసి రెండు వేల పద్నాలుగులో కూడా ఇప్పుడు చెప్తా ఉన్న మోసపూరిత వాగ్దానాలు మాదిరిగానే రెండు వేల పద్నాలుగులో కూడా ఇదే మాదిరిగా ఇదే మాదిరిగా రెండు వేల పద్నాలుగులో కూడా ఎన్నికలప్పుడు ఇదే ముగ్గురు ఒకటయ్యారు ఇదే ముగ్గురు ఒకే స్టేజ్ మీద కూర్చున్నారు ఇదే ముగ్గురు ఒక కూటమిగా ఏర్పడ్డారు ఏర్పడిన ఏకంగా ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టో అంటూ ఈ మాదిరిగా ఇచ్చి ఏకంగా చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టి మరి సంతకం పెట్టి మరి ఈ మాదిరిగా ప్రతి ఇంటికి కూడా పంపించాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు గారు ఇందులో ఈయన రాసిన మాటలు రాసిన వాగ్దానాలు రైతులకు రుణమాఫీ పైన మొదటి సంతకం చేస్తానన్నాడు ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయల రైతుల రుణాలు మాఫీ చేస్తానని చెప్పి యగనామం పెట్టాడు పొదుపు సంఘాల రుణాలు పూర్తిగా రద్దు చేస్తానన్నాడు ఏకంగా పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు నా అక్క చెల్లెమ్మలను అడ్డగోలుగా మోసం చేశాడు మహిళా రక్షణకు ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నారు మహిళా రక్షణకు ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ గత దేవుడెరుగు విజయవాడ నగరంలో ఏకంగా కాల్ మనీ సెక్స్ రాకెట్ నడిపించారు ఆడబిడ్డ పుట్టిన వెంటనే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి అక్క చెల్లె ప్రతి అక్కచెల్లెమ్మ కుటుంబ ఖాతాల్లోకి వేస్తాను ఆడపిల్ల పుట్టిన ఆడ ఆడపాప పుట్టిన వెంటనే అని చెప్పి వారి బ్యాంక్ అకౌంట్లో డిపాజిట్ చేస్తాను అని మహాలక్ష్మి అనే పేరు పెట్టాడు ఒక్కరికంటే ఒక్కరికైనా కూడా ఆడపిల్ల పుట్టినప్పుడు మీకు కానీ మీకు తెలిసిన వ్యక్తులకు కానీ మీకు తెలిసిన అక్కచెల్లెమ్మలకు కానీ ఒక్కరికంటే ఒక్కరికైనా వాళ్ళు ఆడపిల్లలు పుట్టినప్పుడు ఇరవై ఐదు వేల రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లోకి డిపాజిట్ చేసినాడా అని అడుగుతా నేను ఇరా ఇంటికో ఉద్యోగం ఇంటికో ఉద్యోగం ఉద్యోగం ఇవ్వకపోతే ఉద్యోగం ఇవ్వకపోతే ప్రతి ఇంటికి రెండు వేల రూపాయలు నిరుద్యోగ బృతి అంటే సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు ఐదు సంవత్సరాలు అని అంటే దాని అర్థం లక్షా ఇరవై ఐదు వేల రూపాయలు ఒక్కరికంటే ఒక్కరికైనా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నా నేను మిమ్మల్ని అందరినీ కూడా ఇరా ఈ మాదిరిగా పాంఫ్లెట్లు చూపించాడు రాష్ట్రాన్ని శ్రీలంక చేస్తారన్నాడు రాష్ట్రాన్ని సింగపూర్ చేస్తారన్నాడు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ లో కూడా ఏకంగా హైటెక్ సిటీలు కడతానన్నాడు ఇంతటితో ఆగిపోలేదు ఇంతటితో ఆగిపోకుండా మ్యానిఫెస్టో అని చెప్పి మాదిరిగా తీసుకొచ్చాడు అక్క చెల్లెమ్మల కోసం అని చెప్పి ఇందులో కొన్ని పేపర్ కొన్ని పేజీలు పెట్టాడు ఆయన రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన మేనిఫెస్టో ఎన్నికల ప్రణాళిక ఇందులో ఆ మేనిఫెస్టోలో పేజ్ నెంబర్ సిక్స్టీన్ పేజ్ నెంబర్ పదహారు పేజ్ నెంబర్ పదిహేడు చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల మేనిఫెస్టోలు రెండు వేల పద్నాలుగు ఇచ్చిన మేనిఫెస్టోలు పేజ్ నెంబర్ పదహారు పేజ్ నెంబర్ పదిహేడు రెండు అక్క చెల్లెమ్మల కోసం కేటాయిస్తున్నాను అని చెప్పి హామీలు ఇచ్చాడు ఇందులో ఆయన చెప్పింది అక్క చెల్లెమ్మల కోసం మాత్రమే నేను మచ్చుకు కేవలం అక్క చెల్లెమ్మల కోసం ఆయన చెప్పిన తొమ్మిది హామీలను మీకు అక్క చెల్లెమ్మలతో పంచుకుంటా ప్రతి అక్క చెల్లెమ్మను నేను గమనించమని అడుగుతా ఉన్నా రెండు వేల పద్నాలుగులో ఇదే ముగ్గురు కలిసి మీటింగులు పెట్టి ఇచ్చిన హామీల పరిస్థితి ఏమిటి అని ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మద్యం బెల్ట్ షాపులను రద్దు చేస్తూ తెలుగుదేశం పార్టీ అధికారం రాగానే రెండో సంతకం చేస్తుంది అన్నాడు పొదుపు సంఘాలు రుణాలు అధికారం రాగానే రుణ మాఫీ చేస్తామన్నారు పుట్టిన ప్రతి ఆడబిడ్డకు మహాలక్ష్మి పేరుతో ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకుల్లో డిపాజిట్ చేస్తామన్నారు పన్నెండు పేద గర్భిణీ స్త్రీలకు పది వేల రూపాయలు అందజేస్తామన్నారు పేద మహిళలకు స్మార్ట్ సెల్ ఫోన్లు ఉచితంగా ఇస్తామన్నారు సంవత్సరానికి ఒక కుటుంబ సంవత్సరానికి ఒక్కొక్క కుటుంబానికి పన్నెండు వంట గ్యాస్ సిలిండర్లు ఒక్కొక్క గ్యాస్ సిలిండర్ల మీద వంద రూపాయల సబ్సిడీ అంటే సంవత్సరానికి పన్నెండు వందల రూపాయల సబ్సిడీ ఐదేళ్లలో ఆరు వేల రూపాయలు సబ్సిడీ ఇస్తామన్నారు హై స్కూల్లో చదువుతా ఉన్న పిల్లలకు ఉచితంగా సైకిళ్లు పంపిణీ చేస్తామన్నారు మహిళా పారిశ్రామికవేత్తను ప్రోత్సహించేందుకు కుటీర లక్ష్మి అనే పథకం తీసుకువచ్చి ఆర్థిక స్వాలంబన ఇస్తామన్నారు ఇవన్నీ కూడా మహిళా ప్రొటెక్షన్ ఫోర్స్ ఇవన్నీ కూడా కేవలం అక్క చెల్లెమ్మలకు సంబంధించిన తొమ్మిది పథకాలకు సంబంధించిన అంశాలు నేను అడుగుతా ఉన్నా ఇందులో ఇందులో ఏ ఒక్కటైనా కూడా చంద్రబాబు అనే వ్యక్తి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఆయనతో పాటు ఆయన దత్తపుత్రుడు ఆయన దత్తపుత్రుడితో పాటు ఈ బీజేపీ ఇదే మాదిరిగా ముగ్గురు కలిసి ఫోటోలు దిగి